Hi friends, good morning. ఇది ఊరు వెళ్ళాను కదండి, మా అమ్మ వాళ్ళు అదే మా అమ్మ వాళ్ళ ఊరు పండక్కి వెళ్ళాను కదండి. అప్పుడు ఇది వీడియో తీసుకున్నాను అనమాట. మా అమ్మ వాళ్ళ పెరట్లో ఈ మొక్కలన్నీ వేశారు. వంకాయ మొక్కలు, ఇంకా బొప్పాయి మొక్క, ఇంకా చీమ మిరపకాయలు ఉంటాయి అంటాం కదండి, మనం అప్పడాలు వేసుకుంటాము, ఆ మొక్కలు కూడా ఉన్నాయి. చిక్కుడుకాయ మొక్కలు చాలా ఉన్నాయి. నాకు చాలా బాగా అనిపించి మా నేను వీడియో తీసుకున్నాను. చాలా మంచిగా ఉన్నాయి మొక్కలు అయితే, బాగా గ్రోత్ అయ్యాయండి. మనమైతే ఇక్కడైతే అవేం మొక్కలు వేసుకోవడం కుదరదు కదా, అంటే అపార్ట్మెంట్స్ ఉంటే కుదరదండి. నార్మల్గా ఇండివిజువల్ హౌస్ అయితే పర్వాలేదు, కొంచెం సైడ్ సైడ్ ప్లేస్ ఉన్నా వేసుకోవచ్చు. చూడండి, ఇవి చీమ మిరపకాయలండి. ఇవి ఏమో అప్పడాలకు వాడతారు. ఇవి చూడండి ఎంత ఎంత బాగా కాపు వచ్చిందో. చిన్న మొక్కేనండి, కానీ ఆ మొక్క నిండా ఉన్నాయి మొత్తం మిరపకాయలు. చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కనే ఒక బొప్పాయి మొక్క కూడా ఉందండి. అది చిన్న నేనున్నప్పుడు అప్పుడు ఆ ఊర్లో చిన్నగా ఉండేదండి నేను ప్రెగ్నెన్సీ టైంలో. ఇప్పుడు చూడండి ఎంత కాపు కాసింది, ఎంత బాగుందో. మొత్తం కాయలన్నీ ఒకలాగే ఉన్నాయి, చాలా మంచి గ్రోత్ అయ్యింది. ఇంకా చూడండి ఇంకొక బొప్పాయి మొక్క కూడా ఉందండి. అది చాలా పెద్ద మొక్క. అది దానికి మాత్రం కొంచెం కొంచెం ఉన్నాయి, కానీ చిన్న మొక్కకు మాత్రం బాగా గ్రోత్ అయ్యింది. చాలా బాగా అనిపించింది అనమాట. ఇది ఉసిరి చెట్టు అండి. కార్తీక మాసంలో తులసమ్మకున్న ఉసిరి చెట్టుకు దీపం పెట్టేవాళ్ళు. ఆ బ్యాంగిల్స్ ఏమో మా అమ్మ అక్కడ కట్టిందనమాట. ఇది ఒక మందార మొక్క, చిన్నగా మొత్తం కొంచెం ఆకులు ఎండిపోయినట్టున్నా కానీ పువ్వులు మాత్రం పూసేస్తుంది. ఒక ఫైవ్ సిక్స్ పోస్తుంది. ఇది నందివర్ధనాల మొక్క. నందివర్ధనాల మొక్క అలా పూజకి సరిపోతాయండి. అంటే కొంచెం పురుగు పట్టింది, ఇంకా ఏదైనా స్ప్రే చేస్తే కొంచెం పోతే మళ్ళీ మంచిగా వస్తుంది కాపు. ఇంత మంచిగా పూస్తాయి పూలు మాత్రం. పూజకి అలా సరిపోతాయండి. ఆ స్ట్రీట్ అంతా వాడుకుంటారు ఈ ఈ చెట్టు నుంచే, అదే సారీ అండి, ఈ మొక్క నుండే వాడుకుంటారు పూజకి. మందార పూలు మాత్రం ఫైవ్ సిక్స్ పోస్తాయండి డైలీ. అవి మంచిగా పూజకి అలా సరిపోతాయి అన్నమాట మా అమ్మ వాళ్ళకి. ఇది చిక్కుడు మొక్క అండి, బల్ల చిక్కుడుకాయలు. మీలో ఎంతమంది తెలిసి నాకు కామెంట్లో చెప్పండి. మేమైతే బల్ల చిక్కుడుకాయలు అంటామండి వీటిని. ఇది ఎక్కువ వింటర్ సీజన్లోనే కదండి కాపు ఉంటుంది మంచిగా. అంటే మేము వింటర్లో మంచి కాపు అంటే చూడండి పిక్కలు కూడా ఉంటాయి లోపల, చాలా మంచి కాపు కాస్తుంది. నార్మల్ డేస్లో మాత్రం మనకి కాయలు అంతా ఉండవు, చూడండి అలా ఉంటాయి అన్నమాట నార్మల్ డేస్లో. కానీ ఈ టైంలో మాత్రం మంచిగా వస్తాయి. మా అమ్మమ్మ తీసుకొచ్చిందండి మాకు, చూపిస్తాను. మా అమ్మమ్మ వాళ్ళ పెరట్లో కూడా వేసారంట మొక్క. నాకు అది దొరకవంటే మా అమ్మమ్మ నా కోసం తీసుకొచ్చింది. నీకు చెప్పడమే తడువు, తీసుకొచ్చేస్తుంది అనమాట మా అమ్మమ్మ, అంత ఇష్టం. వాళ్ళ పెరట్లో కాసాయంట చాలామందికి. అలా అంటే పల్లెటూర్లు అంటే అంతే కదండి, ఒకరు కాపు కాస్తే అలా పంచుకుంటూ ఉంటాము. ఏ కొంచెం కొంచెమైనా సరే ఆ కొంచెంలోనైనా పంచి పెడుతుందంట, అది బాగుంటుంది అలా. అలా కొంతమంది అంతమంది కొంచెం కొంచెం పంచిందంట, కొంచెం కొంచెం మాకు తెచ్చిందనమాట. నేను అన్నానని లాస్ట్కే వచ్చింది, లాస్ట్ స్టేజ్కి వచ్చింది, కాపు అయిపోయిందంటండి. కానీ కొంచెం ఉంటే నా కోసం తెచ్చింది. ఇవి కనకాంబరాల మొక్కలండి.
చిన్న చిన్నవి అలా కొంచెం కొంచెమేనండి, అంటే పూజకి అలా సరిపోతాయి. ఇది వంకాయ మొక్కలండి. మళ్ళీ వంకాయ ఇది మాత్రం బాగా కాపు కాసిందండి. మీకు చూడండి జూమ్ చేసి చూపిస్తాను, మీకు కనిపిస్తుందో లేదో. మూడు వంకాయలు ఒక్క దగ్గరే ఉంటాయి చూడండి, అది కనిపిస్తుందా? లైన్గా మూడు వంకాయలు ఒక దగ్గర ఉంటాయి. కానీ ఈ వైట్ వంకాయలు ఏంటంటే చాలా బాగుంటుందండి కూర మాత్రం. మినపొడియాలు వేసినా లేకపోతే చునువులు వేసినా చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ మాత్రం. మినపొడియాలు ఇంకొకటి వంకాయ కలర్ ఉంటుంది కదా, అది బాగుంటుంది. ఇంకొక మన బాగోదు. అది కొంచెం తులసి మొక్క అండి, ఇది కుండీలో వేసుకున్నది కొంచెం చిన్నది, పూజకు అలాగా మంచిగా ఉంటుంది. లక్ష్మీ తులసి విష్ణు తులసి రెండు కంబైన్డ్గా వేయాలి కదండి, అది వేసిందనమాట మా అమ్మగారు. ఇవి చిక్కుడుకాయలు అండి చూడండి, మా అమ్మగారు తీసుకొచ్చారని చెప్పాను కదా, అవి ఇవేనండి. ఆ రోజు సాటర్డే అనమాట, పప్పు చేసుకొని చిక్కుడుకాయ ఫ్రై చేసుకున్నాము. చాలా బాగుంది కూర అయితే మాత్రం. చూడండి పిక్కలు ఎంత గట్టిగా ఎంత పెద్ద పిక్కలు వచ్చాయో, నాకు ఎంత బాగా నచ్చాయో కూర మాత్రం. నాకైతే ఇక్కడ దొరకవండి అలాంటివి. పెద్ద వెడల్పు ఉంటాయి కానీ లోపల ఇలా సీడ్స్ ఏమి ఉండవు, ప్లెయిన్గా తొక్కలాగా ఉంటుంది. ఆ టమాటా వేస్తేనే బాగుంటుంది, తినగలం, లేకపోతే తినలేమండి. ఇలా దొరకవు. ఇంక విజయవాడలో దొరుకుతాయి కానీ ఇంత సైజు ఉండవండి, చిన్న సైజు ఉంటాయి అవి. చాలా చిన్నగా ఉంటాయి ఆ చిక్కుడుకాయలు. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, పిక్కలు మాత్రం చాలా గట్టిగా ఉన్నాయండి. నాకు చాలా బాగా నచ్చాయి. అంతేనండి, ఇదే మా అమ్మ వాళ్ళ పెరడు. మీ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇంకా రెసిపీస్ ఏమైనా పెడతానండి. ఇంకా నాకు ఈ మధ్యన టైం లేదు, అందుకే కొంచెం వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. అంటే కుకింగ్ వీడియోస్ కూడా పెడతానండి. అదిగోండి అన్నీ ఫ్రైకి అలాగ వచ్చిందండి. నాకు ఫోర్ మెంబర్స్ సరిపోద్ది, కొంచెం అనమాట అవి. Thank you for watching. Bye bye.